Hi friends, welcome back to our channel. ఈరోజైతే 3వ శ్రావణ శుక్రవారం సందర్భంగా ఇంట్లో పూజ చేయడం జరుగుతుంది. సో వాటికి సంబంధించినటువంటి పాయసం ఇప్పుడే రెడీ అవుతుంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి పులిహోర ఒకటి చేస్తున్నాం. తర్వాత ఇంకోటి ఏంది, శనగలు. ఇది వచ్చేసి పూర్ణాలకు సంబంధించినటువంటి ఐటమ్. ఇది వచ్చేసి పులిహోర. ఇది వచ్చేసి పూర్ణాలు వేస్తారు కదా మినప్పిండి, అది శనగలు. ఇంకా పూర్ణాలు రెడీ అయిపోయి చేసేసాం, కంప్లీట్ చేసేసాం. పాయసం కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ వచ్చేసి పులిహోర కూడా పోపేసి రెడీ చేసేసాం. పులిహోర కూడా కంప్లీటెడ్. సో దేవుడికి అయితే ఈరోజు చీర పెట్టాలనుకుంటున్నాం కాబట్టి చీర పెట్టుకుంటున్నాము. దానికి సంబంధించిన పసుపు కుంకుమ, 200 రూపాయల కాగితం, 201 సమర్పించుకుంటున్నాం. అరటిపళ్ళు, పూలు, పళ్ళు అవన్నీ కూడా దేవుడిది అయితే డెకరేషన్ చేసి మొత్తం కూడా కంప్లీట్ చేసేసాం, అయిపోయింది. ఐటమ్స్ వచ్చేసి మనకి పూర్ణాలు, పులిహోర, అరటిపళ్ళు, ఆ తర్వాత వచ్చేసి యాపిల్, పాయసం, శనగలు. అమ్మవారిని అయితే అలంకరించడం అనేది జరిగింది. మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. ఒక వెండి గ్లాసులో వాటర్, అందులో ఫ్లవరు, తర్వాత వచ్చేసి వెండి కుంది, అందులో నూనె పోసి ఒత్తులైతే వెలిగించేసాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పచ్చకర్పూరం అంట, అది ఒకసారి వెలిగిద్దామని మా మేడం అయితే ట్రై చేస్తుంది, వెలిగి చేస్తుంది. ధూపంలాగా అమ్మవారికి అయితే సమర్పించబోతుంది అనమాట పచ్చకర్పూరం అది. మీరు కూడా ఈరోజు మూడో శ్రావణ శుక్రవారం సందర్భంగా మీ ఇంట్లో కూడా అమ్మవారికి నైవేద్యంగా ఏమేమి ఐటమ్స్ చేశారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. పచ్చకర్పూరం అయితే వెలిగించాం. పచ్చకర్పూరం అమ్మవారికి అయితే ఒకసారి ధూపం వేసేసి తర్వాత అన్ని గుమ్మాలకు కూడా ధూపం వేసేసుకొని మేము కూడా దండం పెట్టుకుంటే కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తున్న నాకు ఒక అవన్నీ కూడా పండ్లు, పూలు అవన్నీ కూడా సమర్పిస్తున్నాము. ఇంకా ఐటమ్స్ వచ్చేసి చామంతి పువ్వులు, తర్వాత గులాబీ పువ్వులు, ఫ్లవర్స్, తర్వాత జాజి మల్లెలు, తర్వాత కనకాంబరాలు అన్నీ కూడా పూలు దండగా మార్చి అమ్మవారికి అయితే వేయటం జరిగింది. లాంగ్ డిస్టెన్స్ నుంచి చూపిస్తాను మొత్తం కూడా అమ్మవారిని. ఇది మేము జనరల్గా పూజ చేసుకునేటువంటి డైలీ రొటీన్గా చేసేటటువంటి పూజా మందిరం ఇది. ఈరోజు మూడో శ్రావణ శుక్రవారం కాబట్టి అమ్మవారి స్పెషల్గా లక్ష్మీదేవికి పూజ చేయటం అయితే జరిగింది. ఇది లాంగ్ వ్యూ. మామిడాకులు తెచ్చాం, మామిడాకులు కూడా డెకరేషన్ చేసాం, తులసి మాల వేసాం వెంకటేశ్వర స్వామికి అయితే. తర్వాత చామంతి పూలు, తర్వాత గులాబీ పూలు అయితే ఫ్లవర్స్ అన్ని కూడా డెకరేషన్ చేసాం అనమాట దేవుళ్ళందరికీ కూడా.
ఫ్లవర్స్ తోటి. ఒకసారి మళ్ళీ లక్ష్మీదేవి అమ్మవారిని అయితే చూపిస్తానండి. సో ఈ పూజా కార్యక్రమాలన్నీ కూడా జరగడానికి ఒక 5 గంటల నుంచి 6 గంటల సమయం అయితే పట్టింది. మా మేడం గారు అయితే ఈరోజు 3వ శ్రావణ శుక్రవారం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో ఎర్లీ మార్నింగ్ 4 o'clock లేవటం జరిగింది. 4 నుంచి 10, 10:30 ఏంటంటే ఆల్మోస్ట్ ఒక 6 అవర్స్ టైం పట్టింది పూజకి అంతా కూడా సెట్ చేసేసరికి. సో అమ్మవారికి అయితే చీర సమర్పించడం జరిగింది. ఆకు, ఒక్క, పూలు, పళ్ళు, తర్వాతకి 201 రూపాయి అయితే సమర్పించడం జరిగింది. సో ఇదంతా టైం ప్రాసెస్ ఒక 6 అవర్స్ 5 అవర్స్ అయితే పట్టింది. ఎందుకంటే ఈ అన్ని ఐటమ్స్ తయారు చేయాలి కదా. పులిహోర అయితేంది, పాయసం అయితేంది, పూర్ణాలు అయితేంది, శనగలు, ఇల్లంతా క్లీన్ చేయటం, శుభ్రం చేయటం, ఇదంతా కూడా చేయడానికి, అమ్మవారిని డెకరేషన్ చేయటం, పూజకు సంబంధించినటువంటి ఐటమ్స్ అన్నీ కూడా సర్ది పెట్టుకోవడానికి ఒక 4 నుంచి 5 గంటలు అయితే మాకు టైం పట్టింది. ఎర్లీ మార్నింగ్ 4కి లేస్తే ఇప్పుడు ఆల్మోస్ట్ 10 o'clock అంటే 5 అవర్స్ 6 అవర్స్ అనేది ఈజీగా పట్టింది అనమాట. అమ్మవారికి అయితే హారతి ఇచ్చేస్తున్నాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఇంట్లో ఎలా చేశారో, ఏమేమి ఐటమ్స్ నైవేద్యంగా అమ్మవారికి సమర్పించారో మాకైతే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తాం. చూస్తూనే ఉండండి. @anurajesh37 మా channel name is. Bye friends, అందరికీ కూడా మరొకసారి 3వ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. Bye bye, see you on next video.